హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు మామిడికాయ పప్పుని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి.
సమ్మర్లో మనకు మామిడికాయలు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కదా, కాబట్టి మీరు కూడా కంపల్సరీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. నేను చేసిన విధంగా కొలతలతో చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు అయితే. మన ఫంక్షన్స్లో క్యాటరింగ్ స్టైల్లో చేసి చూపించాను మీకు నేను. pappu mamidikaya తయారు చేసుకోవడానికి ఒక కుక్కర్ని తీసుకోవాలండి. దాంట్లో మూడు కప్పులు కందిపప్పు వేసుకోవాలి. ఈ కప్పుతో మూడు కప్పులు వేస్తున్నాను. ఇప్పుడు ఈ పప్పుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు టూ టైమ్స్ శుభ్రంగా కడిగి తీసుకొచ్చానండి. దీంట్లో మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో దాంతో నైన్ కప్స్ వేసుకోవాలి. త్రీ కప్స్ తీసుకున్నా కదండి. ఒక కప్పుకి మూడు కప్పులు చొప్పున వాటర్ పోసుకోవాలి. అలా అయితేనే బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి, మీడియం సైజ్ మామిడికాయలు రెండు తీసుకున్నాను నేను. వీటిని పీల్ తీసుకోవాలి, తొక్క మొత్తం చెక్కుకోవాలండి. ఇవి పుల్లగా ఉన్న మామిడికాయలే, పులుపు ఎక్కువగానే ఉంటుంది వీటిలో. పులుపుని బట్టి పెద్ద కాయ అయితే ఒకటి సరిపోతుందండి. ఇవి చిన్నగా ఉన్నాయి, మీడియంగా ఉన్నాయని చెప్పేసి అని నేను రెండు తీసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా రెండు కాయల్ని తొక్క తీసేసానండి, తొక్క చెక్కాను. ఇప్పుడు వీటిని ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. పప్పులోకి ఇలా అయితేనే బాగుంటుందండి, ముక్క బాగా ఉడుకుద్ది. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం రెండు కాయల్ని కూడా ముక్కల కింద కట్ చేసేసాను. మీకు ఇష్టం ఉంటే టెంక కూడా వేసుకోవచ్చండి. మాకైతే టెంక ఇష్టమే కానీ లేతగా ఉంది టెంక, ఇంకా ముదరలేదు, అందుకని చెప్పేసి నేను టెంక వేయట్లేదు. ఇప్పుడు కారం కోసం పచ్చిమిర్చి వేసుకోవాలి. పప్పు టేస్ట్గా ఉండడానికి పులుపు కారం కరెక్ట్గా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఒక పది పచ్చిమిర్చిని తీసుకున్నాను. వీటిని మధ్యలోకి రెండు ముక్కల కింద చీరుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఉల్లిపాయ కూడా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవచ్చండి, చిన్న ఉల్లిపాయని. నాకైతే పప్పు మామిడికాయలు ఉల్లిపాయ వేయడం ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి నేను మిర్చి మామిడికాయని మట్టుకే వేస్తానండి, నేను ఉల్లిపాయ వేసుకోను. ఇప్పుడు కట్ చేసుకుని పెట్టుకున్న ఈ పచ్చిమిర్చిని మామిడికాయ ముక్కల్ని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి మామిడికాయ ముక్కలు వేసుకున్నాం కదా, దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. లైట్గా అండి, కలర్ కోసమే. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు ఎక్కువే పడుతుందండి పప్పులో. ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఫోర్ విజిల్స్ వేయించుకోవాలి. ఫోర్ విజిల్స్ అయిపోయాయి. ఇప్పుడు pappu mamidikaya ఎలా ఉడికిందో చూద్దాము. ఇదిగోండి, బాగా ఉడికింది, చూస్తున్నారు కదా. పప్పు బాగా ఉడికింది, మామిడికాయ ముక్కలు కూడా బాగా ఉడికాయి. ఇప్పుడు ఇలా స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా మెదుపుకోవాలండి, స్మాష్ చేసుకోవాలి. మీకు బాగా మెత్తగా కావాలంటే బాగా మెత్తగా చేసుకోవచ్చు స్మూత్గా. లేదు ఇలా పప్పులు పప్పుల్లా తగలాలని అనుకుంటే ఇలా కూడా ఉంచేసుకోవచ్చండి ఇలా చేసుకుని. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి పప్పుకి. కొంచెం టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి తాలింపుకి. ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రేకలను తీసుకుని ఈ విధంగా స్మాష్ చేసుకోవాలండి. వెల్లుల్లి ఎక్కువ వేసుకోవడం వల్ల పప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్ వస్తుంది. వెల్లుల్లి లైట్గా కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు దీంట్లో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. ఇప్పుడు ఆవాలు జీలకర్ర కూడా లైట్గా వేగాయి. దీంట్లో నాలుగు ఎండుమిర్చిని తీసుకుని ముక్కల కింద చేసుకుని వేస్తున్నాను. ఒక రబ్బ కరివేపాకుని శుభ్రంగా కడిగి తుంచి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, కలర్ చాలా మంచిగా వచ్చింది. బాగా వేయించుకున్న తాలింపుని దీంట్లో వేసుకోవాలండి పప్పులో. దీన్ని మొత్తం కలుపుకోవాలి తాలింపు కలిసేలాగా. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, మీరు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. దీన్ని మొత్తం కలుపుకోవాలండి. మీకు ఇంకా పలచగా కావాలి అని అనేసి అనుకుంటే కొంచెం వాటర్ని వేడి చేసుకుని పోసుకోవచ్చు. నాకైతే ఇలా సరిపోతుందండి. చూసారు కదండి, pappu mamidikaya ఎంత ఈజీగా చేసి చూపించానో. ఉదయం లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా తొందరగా చేసేసి పెట్టేసుకోవచ్చు బాక్సులు.
చూసారు కదండి pappu mamidikayani ఏ విధంగా తయారు చేసి చూపించానో. సమ్మర్లో మనకు మామిడికాయలు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కదా, కాబట్టి మీరు కూడా కంపల్సరీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. నేను చేసిన విధంగా కొలతలతో చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు అయితే. మన ఫంక్షన్స్లో క్యాటరింగ్ స్టైల్లో చేసి చూపించాను మీకు నేను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఇది పప్పు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.